Dear friends, Godari Keratalu YouTube channel తరపున మీ అందరికీ స్వాగతాన్ని తెలియజేస్తూ, ఈరోజు ఉపాధ్యాయ మిత్రులందరికీ మరి ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మన జీవితాలను వెలిగించే దీపస్తంభాలు గురువులు. తల్లిదండ్రులు మనకు జీవం ఇస్తే గురువులు మనకు జ్ఞానం, మార్గం, విలువలను అందిస్తారు. అందుకే గురువు స్థానం భారతీయ సంస్కృతిలో దేవుని స్థాయిలో ఉంటుంది. చరిత్రలో మరొక ప్రత్యేకం ఏమిటంటే, భారతదేశంలో ఉపాధ్యాయ దినోత్సవం సెప్టెంబర్ 5న జరుపుకుంటాం. ఇది భారతదేశ రెండవ రాష్ట్రపతి మరియు మహానుభావుడు, తత్వవేత్త అయినటువంటి డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ జన్మదినం. ఆయన ఒకసారి తన శిష్యులు, అభిమానులు పుట్టినరోజు జరుపుకోవాలని అడిగినప్పుడు, నా పుట్టినరోజు మీరు ఉపాధ్యాయ దినోత్సవంగా జరుపుకుంటే నాకు ఆనందంగా ఉంటుంది అని అన్నారట. అప్పటి నుంచి ఇది మరి జాతీయ ఉత్సవంగా అవతరించడం జరిగింది. ఒక విశేషం ఏమిటంటే, ప్రాచీన భారతదేశంలో గురువులు కేవలం పాఠాలు చెప్పేవారు కాదు. విద్యార్థులతో కలిసి అరణ్యాల్లో, ఆశ్రమాల్లో జీవిస్తూ జీవన విధానాన్ని నేర్పేవారు. అందుకే గురుకుల పద్ధతి అనేది ఆ రోజుల్లో ప్రవేశపెట్టడం జరిగింది. సృజనాత్మకంగా చెప్పాలంటే, గురువు అనగానే గుర్తొచ్చే దృశ్యం రాత్రి ఆకాశంలో నిలిచే చుక్క. అది ఎప్పుడూ కదలదు, కానీ దాని ఆధారంగా అనేక దారులు సరి చేసుకుంటూ ఉంటాయి. అలాగే గురువు తన మార్గదర్శకత్వంలో శిష్యుల జీవితాన్ని సరైన దిశలో నడిపిస్తారు. మరి ఈరోజు మరి సర్వేపల్లి రాధాకృష్ణ గారితో వారే కాకుండా మరి స్త్రీల విద్యకి అత్యంత ప్రాధాన్యత ఇచ్చినటువంటి వారు మహాత్మా జ్యోతిబా పూలే మరియు సావిత్రిబాయి పూలే. భారతదేశంలో సామాజిక సంస్కరణ, ముఖ్యంగా మహిళా విద్య మరియు అణగారిన వర్గాల సాధికారకత కోసం కృషి చేసిన భారతీయ సామాజిక సంస్కర్తలు. 1848లో పూణేలో బాలికల కోసం భారతదేశపు మొట్టమొదటి పాఠశాలను ప్రారంభించారు. సావిత్రిబాయి మొదటి మహిళా ఉపాధ్యాయురాలిగా పనిచేశారు. వారు 1873లో సత్యశోధక్ సమాజ్ను స్థాపించారు. కుల వివక్ష, చైల్డ్ మ్యారేజ్ వంటి సామాజిక దురాచారాలకు వ్యతిరేకంగా పోరాడి సామాజిక న్యాయం, స్త్రీల విద్య, అంతర్ కుల వివాహాలు, వితంతు పునర్వివాహాలని ప్రోత్సహించారు. మహాత్మా జ్యోతిబా పూలే మరియు వారు చేసినటువంటి సేవలు. ప్రారంభ జీవితం 1827లో మహారాష్ట్రలోని పూణేకు సమీపంలో జన్మించారు. తక్కువ కులానికి అంటే చెందినటువంటి ఈయన మరి విద్య, ఉన్నత విద్యను అభ్యసించడానికి అవకాశం లేని కాలంలో కూడా అతను ఒక స్కూల్లో చేరి విద్యను అభ్యసించారు. వారు చేపట్టినటువంటి సంఘ సంస్కరణ స్త్రీ విద్య 1848లో పూణేలో మరి బిడేవాడలో బాలికల కోసం భారతదేశపు మొట్టమొదటి పాఠశాలను ప్రారంభించారు. మరి అణగారిన వర్గాల విద్య, మరి శూద్రులు, అతి శూద్రుల కోసం పాఠశాలలు తెరిచినారు. 1852లో అణగారిన వర్గాల కోసం రాత్రి పాఠశాలను కూడా వారు ప్రారంభించడం జరిగింది. సత్యశోధక సమాజ్ 1873లో ఈ సమాజాన్ని స్థాపించి అణగారిన వర్గాలకు విద్యను అందించడం, సామాజిక సంస్కరణలు తీసుకురావడంపై వారు దృష్టి సారించారు. అంతర్కుల వివాహాలు, వితంతు పునర్వివాహాలు, కుల వివక్షకు వ్యతిరేకంగా పోరాడి అంతర్కుల వివాహాలు మరి వితంతు పునర్వివాహాలని వారు ప్రోత్సహించడం జరిగింది. బాలహత్య నిషేధ గృహం 1853లో బాల్య వివాహాలను నిషేధించడానికి గర్భిణీ వితంతువులకు సురక్షితమైన మరి ప్రసవాల కోసం బాలహత్య ప్రతిబంధక గృహంగా ఒక గృహాన్ని వారు స్థాపించడం జరిగింది. అదేవిధంగా వారికి అంటే సావిత్రిబాయి పూలే కూడా మరి వారికి విద్య లేకపోయినప్పుడు జ్యోతిబా పూలే మరి ఆమెకి మొట్టమొదటిసారిగా విద్య నేర్పించి ఆమెను కూడా ఒక టీచర్గా తయారు చేసినటువంటి మహనీయుడు జ్యోతిబా పూలే. సావిత్రిబాయి పూలే మరి భారతదేశపు మొట్టమొదటి మహిళా ఉపాధ్యాయురాలు. తన భర్త జ్యోతిబా పూలే స్థాపించిన బాలికల పాఠశాలలో బోధించడం, తద్వారా భారతదేశపు మొట్టమొదటి మహిళా ఉపాధ్యాయురాలుగా వారు నిలవటం జరిగింది. మహిళా సాధికారకత, స్త్రీ విద్యకు, మహిళల హక్కులకు గట్టి మద్దతుదారు. స్త్రీల సాధికారకత కోసం వారు కృషి చేయడం జరిగింది. వారి రచనలు 1854లో కన్యాపూలే మరియు 1892లో బహువన్ కాశీ సుబోధ రత్నాకర్ అనేటువంటి రెండు కవితా సంపుటాలని వారు ప్రచురించడం జరిగింది. వారు చేసినటువంటి సామాజిక సేవ, అణగారిన వర్గాల విద్య కోసం జ్యోతిబా పూలే వారితో కలిసి శూద్రులు, అతిశూద్రులు విద్యను అందించడంలో కీలక భూమిక వారు పోషించడం జరిగింది. అనారోగ్యంతో ఉన్నవారికి సేవ, 1896లో కరువు సమయంలో బాధితులకు సహాయం చేశారు. 1897లో ప్లేగు వ్యాధి అంటే ఆ ప్రబలినప్పుడు రోగులకు వైద్య సహాయం అందించడంలో వారు ముందుంచడం జరిగింది.
మరి భర్త భౌతిక కాయం 1897లో భర్త జ్యోతిబా మరణించినప్పుడు భారతీయ సంప్రదాయాలను ధిక్కరించి మరి ఆయన భౌతిక కాయాన్ని మొట్టమొదటిసారిగా అంటే చరిత్రలో దహనం చేయడం జరిగింది. అంటే ఈ విధంగా మరి జ్యోతిబా పూలే వారు మరి వారి మార్గదర్శకంలో వారికి ఉన్నటువంటి ఆ అణగారినటువంటి వర్గాలను ఉద్ధరించడంలో సహకరించినటువంటి సావిత్రిబాయి పూలే కూడా ఆమె ఈ భారతదేశపు మొట్టమొదటి మహిళా ఉపాధ్యాయురాలుగా మనం ఇప్పటికీ ఏనాటికి కూడా వారు కొనసాగుతూ మరి అనేకమైనటువంటి సంఘ సంస్కరణలు చేసినటువంటి వారుగా వారిద్దరిని కూడా మనం గుర్తు చేసుకోవాలని మరి సందర్భంగా మరి అందరికీ మనవి చేస్తూ, మరొకసారి మరి నాతో కొంతకాలం పనిచేసినటువంటి ఉపాధ్యాయ మిత్రులకు, అదేవిధంగా నా సహచరులకు, మరి అందరికీ కూడా మరొకసారి మరి హృదయపూర్వక ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ thank you friends. మా Godari Keratalu యూట్యూబ్ ఛానల్ని మీరందరూ సబ్స్క్రైబ్ చేయాల్సిందిగా కోరుకుంటూ thank you అని అంటారు.